నమస్కారం అండి అందరికీ. మన ఛానల్ వ్యూవర్స్కి, అంటే తెలుగు నవల ప్రేమికులందరికీ మన ఛానల్ వాచ్ చేస్తున్నందుకు నేను thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you, thank you so much అండి మన నవలలు వింటున్నందుకు. మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఇంకొక ఛానల్ link పెడుతున్నాను, అందులో కూడా ఇవే తెలుగు నవలలే ఉంటాయి. మన వాళ్ళందరూ అవి కూడా వినాలి వినాలని నేను కోరుకుంటున్నాను. మీకు నచ్చితేనే నేను అనుకుంటున్నాను. మంచి మంచి బుక్స్ ఉన్నాయి, వినండి. Thank you.
Ee reyi needoi తొమ్మిదవ భాగం. ఎనిమిదవ భాగంలో రంగనాయకి పద్మజ గురించిన కథ అంతా చెప్తుంది. ఆ తర్వాత ఇంక వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు లిఖిత ఇంటికి వచ్చి ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు లిఖిత ఇంటికి వచ్చింది కానీ ఏమీ పాలుపోవడం లేదు. జితేంద్ర ఇచ్చిన డబ్బు ఇంకా ఆమె చేతుల్లోనే ఉంది. రంగనాయకి చేతికిచ్చి జితేంద్రకి చేర్చేయమని చెప్పాలనుకుంది కానీ చివరి క్షణంలో ఆ ఆలోచనను విరమించుకుంది. ఆవులిస్తే పేగులు లెక్కబెట్టే రకం రంగనాయకి. అలాంటి ఆమెకి పని అప్పజెపితే మొత్తం తీగంతా లాగి డొంకను కదిలిస్తుంది. అందుకే ఆమెతో ఏమీ చెప్పకుండా ఇంటికి వచ్చేసింది. ఇంటికైతే వచ్చింది కానీ సమస్య అలాగే ఉంది. ఆ డబ్బు తన చేతుల్లో ఉండగా తనకు మరో పని మీద మనసు పోదు, మరో ఆలోచన రాదు. కానీ ఇప్పుడు ఏమిటి చేయడం? అప్పుడు టైం ఎనిమిది దాటింది. ఊరు ఊరంతా హడావిడిగా ఉంది. పండగ కాబట్టి గందరగోళంగా ఉంది. సినిమాలకు వెళ్లేవాళ్ళు, పక్క ఊర్లో ఉన్న గుడి దగ్గర జరిగే హరికథకు వెళ్లే వాళ్లతో వీధులు సందడిగా ఉన్నాయి. లిఖిత ఏదో తిన్నానంటే తిని వీధి అరుగు మీద కూర్చుంది. జితేంద్ర కనిపిస్తాడేమోనని కళ్ళను సాగదీసుకుని చూస్తోంది. చిన్నస్వామి ఇల్లు పక్క వీధిలో ఉంది కాబట్టి జితేంద్ర ఇటొచ్చే అవకాశాలు తక్కువ. కానీ తనకు రోజూ దేవాలయం దగ్గర కూర్చుని చూస్తుంటానని చెప్పాడు కాబట్టి దేవాలయం దగ్గర ఉన్నాడేమోనని చూసింది కానీ అక్కడ అతను ఉన్నట్టు లేడు. ఆమె అలా వీపును గోడ కానించి పడుకుంది. సాయంకాలం నుంచి జరిగిన ఒక్కొక్క సంఘటన కళ్ల ముందు మెదులుతోంది. తనతో మాట్లాడడానికి మాటకు వంద రూపాయలు చొప్పున ఇవ్వాలని అడగడం, జితేంద్ర తన చేతిలో రెండు వందలు ఉంచి నేను మిమ్మల్ని అనడం, ఆ తర్వాత చెప్పాలంటే అతని దగ్గర డబ్బులు లేకపోవడం, ఇవన్నీ గుర్తుకొచ్చాయి. ఇంతకీ అతను చెప్పదలుచుకున్నది ఏమిటి? అదేదో అతని నోటి వెంటే వినాలి. ఈ డబ్బును అతనికి ఇచ్చేయాలి. కానీ అతను కనబడ్డం లేదే, ఎలా? ఇక మిగిలింది అతన్ని వెతుక్కుంటూ చిన్నస్వామి ఇంటికి వెళ్ళడమే. తిండి మీద నుంచి లేచి స్లిప్పర్స్ వేసుకుని బయలుదేరింది. చిన్నస్వామి ఇల్లును సమీపిస్తున్న కొద్దీ రకరకాల ఆలోచనలు. ఎవరి కోసం వచ్చావు అని ఎవరైనా అడిగితే ఏం చెప్పాలి? అతనుంటే ఏం మాట్లాడాలి? ఇలాంటి ఆలోచనలతో అడుగులు సరిగా పడ్డం లేదు లిఖితకు. ఇంటి ముందు ఎవరో మగవాళ్లున్నారు. వాళ్లలో జితేంద్ర లేడు. అందుకే ఇంట్లోని ఆడవాళ్లతో పని ఉన్నట్టు వేగంగా లోపలికి నడిచింది. చిన్నస్వామి కూతురు లిఖితను చూడగానే రారా ఎన్నాళ్లకు అంటూ ఆహ్వానించింది. డైరెక్ట్గా అడగడం బావోదనిపించింది. అందుకే అవి ఇవి మాట్లాడుతూ కూర్చుంది. చివరికి లేవబోతుండగా జితేంద్ర అలా హరికథా కాలక్షేపానికి వెళ్ళాడు, ఏమైనా చెప్పాలా అని అడిగిందామె. ఇంతకీ ఆమె ఎలా కనిపెట్టినట్టు? తను జితేంద్ర కోసమే వచ్చానని తన నుదుటిని రాసినట్టు మాట్లాడుతోంది ఈ పిల్ల.
అని అనుకుంది. కాదు అన్నట్లు రెండుసార్లు తల అడ్డంగా ఊపి అక్కడి నుంచి బయటపడింది. అంటే జితేంద్ర హరికథ కాలక్షేపానికి వెళ్ళాడన్నమాట. ఇప్పుడు అతన్ని కలుసుకోవాలంటే పక్క ఊరు దేవాలయం దగ్గరికి వెళ్ళాలి. కానీ ఇంత రాత్రి వెళ్ళాలంటే ఎవరినో ఒకరిని తోడు తీసుకుని వెళ్ళాలి. అందుకు అమ్మా నాన్న కూడా పంపడానికి ఒప్పుకోరు. సో రేపు కనిపించగానే డబ్బులు ఇవ్వడమే మంచిది. అలా నిర్ణయించుకోవడంతో తన రూంలోకి వెళ్ళి తలుపేసుకుని పడుకుంది. దేవాలయంలో జరుగుతున్న హరికథ గాలిలో తేలుతూ వచ్చి మెల్లగా వినిపిస్తుంది. లిఖిత తన ఇంట్లో నిద్రపోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తుండగా దేవాలయం దగ్గర జితేంద్ర నిద్రపోకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. రాత్రి పన్నెండు గంటలకు అతను ఓ ప్రోగ్రాం పెట్టుకున్నాడు. ఉదయం నుంచి పనిచేయడం వల్ల శరీరం అటు వాలుగానే నిద్రలోకి జారుకుంటుంది. అందువల్లే అతను హరికథకు వచ్చాడు. హరికథ వింటూ నిద్రపోకుండా ఉండాలన్నది అతని ప్రయత్నం. తొమ్మిది గంటలకు ప్రారంభం కావాల్సిన హరికథ అరగంట ఆలస్యంగా ప్రారంభమైంది. కారణం ఆలయ ధర్మకర్తల ప్రెసిడెంట్ నాయుడు వల్లే. ఆయనకి ఎనభై యాభై ఏళ్ళు. అంత వయసు రావడంతో ఇక తనను చూసి ఏ ఆడపిల్ల మోహించదని ఈ మధ్య అతనికి ఓ శంక పట్టుకుంది. ఎంతసేపు అదే దిగులు. దీన్ని బయటకు చెప్పుకోలేక, అంత కఠినమైన వాస్తవాన్ని జీర్ణించుకోలేక సతమతమవుతూ ఉన్న సమయంలో దేవాలయంలో హరికథను ఫిక్స్ చేసే పని పడింది. భాగవతారంటే భాగవతారిణి అయితే బాగుంటుందని ధర్మకర్తలు అన్నారు. నాయుడు అటువైపే మొగ్గాడు. భాగవతారిణిని కుదిర్చే భారం నాయుడు తల మీదే వేసుకున్నాడు. హరికథ పెట్టించాలనే నిర్ణయం జరిగిన రోజున టౌన్కు వెళ్ళాడు. తనకు తెలిసిన తబలా మాస్టారు సూరిబాబును కలుసుకున్నాడు. హరికథ బాగా చెప్పడంతో పాటు కాస్తంత క్లోజ్గా ఉండే మనిషి ఉంటే చెప్పు అన్నాడు అదో విధంగా నవ్వుతూ. ఆ నవ్వుకు అర్థం తెలిసిన సూరిబాబు ఉంది అని ఓ క్షణంసేపు ఆగి పద్మ అన్నాడు. పద్మ ఎవరామే అని అడిగాడు ఆయన. ఇక్కడే క్వార్టర్స్లో ఉంటుంది. భర్తను ఈమె వదిలేసిందో లేక అతను ఈమెను వదిలేశాడో తెలియదు కానీ ప్రస్తుతానికి ఒంటరిగా కాలక్షేపం చేస్తుంది. పెళ్లికి ముందు నేర్చుకున్న హరికథను ఉదర పోషణార్థం తిరిగి చేపట్టింది. కాబట్టి ఆమెను ఫిక్స్ చేద్దాం పదా అని సూరిబాబు లేచాడు. ఇద్దరూ ఆమె ఇంటికి వెళ్ళారు. పెద్ద కళ్ళు, అంత పెద్దదిగానే ఉన్న నుదుటి మీద బొట్టు, ఎత్తుగా గుండ్రంగా ఉన్న ఎద, నవ్వుతూ ఉండే పెదవులు, సన్నటి నడుంతో ఉన్న పద్మ కనబడగానే నాయుడికి పెదవులు ఎండిపోయాయి. తను ఎంత దాహంతో ఉన్నాడో ఆయనకు తెలిసింది. అమృత భాండాల్లా ఉన్న ఆమె ఎదవైపు ఆయన దాహంగా చూడడం సూరిబాబు కనిపెట్టనే కనిపెట్టాడు. పరిచయాలయ్యాయి. నాయుడు విషయం చెప్పి అడ్వాన్స్ ఇచ్చాడు. నిజానికి అప్పటికప్పుడు విషయం తేల్చేసి తనకు ఆడపిల్లల్ని ఆకర్షించే వయసు పోలేదని అతనితోనే సమాధానం చెప్పుకోవాలన్న కోరికను బలవంతంగా అణుచుకున్నాడు నాయుడు. సూరిబాబు లేకపోతే అంత పని చేసుండేవాడు. పక్కన సూరిబాబు ఉండడంతో తన దాహాన్నంతా ఆమెకి కళ్లతోనే తెలియజేసి వచ్చేశాడు.
పద్మ సాయంకాలం ఆరు గంటలకల్లా ఊర్లో దిగింది. ఆమె రావడంతోనే నాయుడు హడావిడి ప్రారంభించాడు. ఆమెను సరాసరి తన ఇంటికి తీసుకువెళ్ళాడు. డాబా మీదున్న ఏకైక గదిని ఆమెకు కేటాయించాడు. బాత్రూంలో కొత్త కేవీ సోప్ దగ్గర నుంచి చార్లీ సెంటు వరకు పెట్టాడు. ఆమెకు ఎప్పుడు ఏం అవసరం వస్తుందోనని ప్రతి క్షణం ఆమెను అంటిపెట్టుకునే ఉన్నాడు. ఎప్పటికప్పుడు తన మనసులోని మాటను ఆమెకు చెప్పాలని ప్రయత్నించాడు. కానీ కుదిరి చావడం లేదు. చివరికి ఆమెను తన ఇంటి నుంచి దేవాలయానికి తీసుకొస్తున్నాడు. ఆ దారి సన్నగా ఉంటుంది. అటు ఇటు ముళ్ళ పొదలు, చీకటిని చీల్చుకుని నడుస్తున్నట్టు ఉంటుంది. ఇదే మంచి సమయం అనిపించింది నాయుడికి. పద్మా అన్నాడు. అలా పిలిచేటప్పుడు మళ్ళీ ఆయనకి నిన్న రాత్రిలాగా బాగా బాగా దాహం వేసింది. ఆమె ఎదవైపు చూశాడు. ఏమిటండి నాయుడు గారు? ఆమె అడిగింది. హరికథ అయిపోయాక నువ్వు అంటూ సడన్గా ఆగి ఆమె ముందు భాగం వైపు తిరిగి చేతులు పట్టుకున్నాడు. ఆమె ఈ హఠాత్ సంఘటనకు జడుసుకుంది. అంతలోనే సర్దుకుంది. అందుకే సుతారంగా చేతులు విడిపించుకుంటూ, నాకు తెలుసు మీరు నన్ను టెస్ట్ చేస్తున్నారని, మీ అంత వయసున్న వాళ్ళు మరో ఉద్దేశంతో నాలాంటి దాన్ని పట్టుకోరని తెలుసు. మీకు గాని మీ ఆలయ ధర్మకర్తల్లో మరెవరికీ గాని నా వల్ల ప్రమాదం రాదులేండి అంది నవ్వుతూ. టక్కును చేతులు వదిలేశాడు నాయుడు. ఆ క్షణంలో ఆయనకు మరో పదేళ్లు మీద పడ్డాయి. ఇక జీవితంలో తనకు స్త్రీ సుఖం లేదన్న నిరాశ ఆయన్ను కృంగజేసింది. నువ్వెళ్ళి హరికథ ప్రారంభించు, వస్తాను అని చెప్పి తిరిగి ఇంటికి వచ్చేశాడు. ఇంత జరగడం వల్లే ఆమె అరగంట ఆలస్యంగా హరికథను ప్రారంభించవలసి వచ్చింది. జితేంద్ర చివరి వరుసలో కూర్చున్నాడు. శారీరకంగా అతను అక్కడ ఉన్నా మనసు మాత్రం లిఖిత చుట్టూ తిరుగుతూ ఉంది. పన్నెండు ఎప్పుడవుతుందా అని ఆతృతతో ఎదురు చూస్తున్నాడు. మధ్య మధ్యలో జనం గోవిందాలు పెడుతున్నారు. టైం పదకొండున్నర అయింది. హరికథ చివరి ఘట్టంలో పడింది. చాలామంది నేల మీదే పడుకుని నిద్రపోతున్నారు. కుర్రకారు మాత్రం భాగవతారిణిని చూస్తున్నారో లేక హరికథ వింటున్నారో తెలియదు గాని చాలా ఉత్సాహంగా మాత్రం ఉన్నారు. ఇక తన టైం అయిందని జితేంద్ర పైకి లేచాడు. నల్లటి ఆకాశానికి ఎర్రటి పూత పూయడానికి ప్రయత్నిస్తున్నాయి విద్యుత్ దీపాలు. గాలి కూడా హరికథ దగ్గర కూర్చొనేసినట్టు ఉక్కగా ఉంది. అక్కడక్కడా ఉన్న నక్షత్రాలు చలిని మరీ మునగదీసినట్టు చిన్నవిగా కనిపిస్తున్నాయి. జితేంద్ర అడ్డదారిన నడుస్తున్నాడు. చీకటి కళ్ళను పొడి చేసినట్టు ఏమీ కనిపించడం లేదు. కాళ్ల కింద నలుగుతున్న ఎండు పుల్లలు భయంకరంగా చప్పుడు చేస్తున్నాయి. దారికి ఇరుప్రక్కలా పెరిగిన ముళ్ళ పొదలు చీకటి బస్తాల్లా ఉన్నాయి. జితేంద్ర సగం దూరం వచ్చేశాడు. ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు. విద్యుత్ వెలుగులు తాకి మెరిసిపోతున్న దేవాలయం చీకటి కొలనులో తేలుతున్న తెప్పలా ఉంది. కీచురాళ్ల రొద గుండెను తాకుతోంది. జితేంద్ర నడక వేగాన్ని పెంచాడు. చిన్న కాలవ అసందర్భమైన ఆలోచనలా అడ్డొచ్చింది.
ఎగిరి దాటాడు. ఇసుకలో పడిన పాదం మెలికపడి నొప్పి పుట్టింది. గట్టు ఎక్కుతున్నాడు. పాదం వేశాడో లేదో ఏదో సర్రున కదిలిన శబ్దం. మరో అడుగు వేశాడు. ఈసారి శబ్దంతో పాటు పాదాన్ని ఏదో పట్టుకుని కొరికింది. అతను ఆగాడు. పాదాన్ని ఎత్తి పట్టుకుని చూశాడు. కొరికిన చోట మంట ప్రారంభమై రక్తంలో కలిసిపోతుంది. అతనికి ఏదో అనుమానం వచ్చింది. అటు ఇటు చూశాడు. మళ్ళీ కదిలిన చప్పుడు. ముళ్ల పొదలోకి పోతున్న పాము తోక కనబడింది. అతనికి అనుమానం నిజమైంది. అంటే పాము కరిచిందన్నమాట. అది నిజంగా పామో కాదో, అది తనను కరిచిందో లేదో నిర్ధారించుకునేందుకు ఆగలేదు అతను. కారణం పన్నెండు గంటలకల్లా ఊరికి చేరుకోవాలి. అందుకే అతను దాన్ని గురించి పట్టించుకోకుండా ముందుకు కదిలాడు. అడుగులు ఇంతకు ముందంత ధాటిగా పడ్డం లేదు. ఒక పాదం నొప్పితో వంకర్లు పోతోంది. క్షణక్షణానికి నొప్పి ఎక్కువ అవుతోంది. నొప్పి నిమిషాలతో హెచ్చించినట్లు తీవ్రమైన బాధ శరీరం అంతా తిరుగుతోంది. కళ్ళు బైర్లు కమ్ముతున్న భావన. పాదం దగ్గర మంట మరింత పెరిగింది. రక్తంలో కలిసిపోయిన మంట శరీరాన్ని మండిస్తోంది. అతను వీలైనంత వరకు దాన్ని పట్టించుకోకుండా నడుస్తున్నాడు. ఊరు సమీపిస్తుంది. హరికథ ఇంకా ముగిసినట్టు లేదు. భాగవతారిణి గొంతు చెవుల్లో వినిపిస్తోంది. అతను నడక వేగం మరింత పెంచాడు. ఊరి మొదట్లో ఇంకా నిద్రరాని కుక్క అతన్ని చూసి మొరిగి అంతలోనే అతను తన ఊరివాడిలాగా గ్రహించి తోక ఆడించుకుంటూ ముందుకొచ్చింది. అతను రెండో వీధిలోకి మలుపు తిరిగాడు. మరో పది అడుగులు వేస్తే లిఖిత ఇల్లు వచ్చేస్తుంది. ఊరు ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. అతను నడుస్తున్నాడు గాని మెదడంతా మొద్దుబారినట్లు భారంగా తయారైంది. అతను లిఖిత ఇంటికి చేరుకున్నాడు. ఆ ఇంటిలో ఏది ఎక్కడుందో అతనికి బాగా తెలుసు. అతను ఆ ఇంట్లోకి ఎప్పుడూ వెళ్ళలేదు. కానీ ఆమె మీద ఉన్న ఇష్టం వల్ల ఆమెకు సంబంధించిన ప్రతి దాన్ని తెలుసుకున్నాడు. ఇంటికి తూర్పు వైపు ఉన్న సందులోకి నడిచి కిటికీ దగ్గర ఆగాడు. ఆ గదిలోనే లిఖిత పడుకునేది. కిటికీ పైరెక్కలను మూసి ఉంచలేదు. మంచం మీద సౌందర్యం విశ్రాంతి తీసుకుంటున్నట్టు లిఖిత పడుకుని ఉంది. నిద్రలో కదలడం వల్ల కాబోలు పైట కాస్తంత పక్కకు జరిగింది. చందమామ ఆకాశంలో ఎందుకు లేదో గుర్తుకు వచ్చింది అతనికి. వెన్నెలంతా ఆమె ఎద మీద రెండు భాగాలుగా ఘనీభవించినట్లు తోచింది. బెడ్ లైట్ మంచి వెలుగు ఆ గదిలోకి సన్నగా జారుతున్నట్టుంది. గోడ మీద గడియారం పన్నెండును చూపుతోంది. హమ్మయ్య, ఆలస్యం కాలేదు అనుకున్నాడు. ఇంకా కొంతసేపు అలా ఊచల్ని పట్టుకుని పైకి చూడ్డానికి వీలు కావడం లేదు. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఒళ్ళంతా తేలిపోతుంది. శ్వాస పీల్చడం కష్టమైపోతుంది. ఏదో మగత శరీరాన్ని పడదోయడానికి ప్రయత్నిస్తోంది. అతను తన శరీరంతో తనే పోట్లాడుతున్నట్లు కాళ్ళు చేతులు విదిల్చుకున్నాడు. కళ్లను అరచేతులతో రుద్దుకున్నాడు. పాము కరిచిన చోట చేత్తో రాశాడు. నొప్పి మరింత ఎక్కువైందే తప్ప తగ్గలేదు. మరో రెండు నిమిషాల్లో తనకు ఏదో అయిపోతుందని అతను గ్రహించాడు. తను స్పృహ తప్పవచ్చు, లేదా చచ్చిపోవచ్చు. అంతలో ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి. సరిగ్గా పన్నెండు గంటలకు ఆమె పుట్టినరోజులో ప్రవేశిస్తుంది. అతను శక్తినంతా చేతుల్లోకి తీసుకుని ఊచలను పట్టుకున్నాడు.
శ్వాస పీల్చడం కష్టమైపోతుంది. అయితే అతని ధ్యాస ఆమె మీదే ఉంది. ఏమండి లిఖిత గారు మెల్లగా పిలిచాడు. ఆమె కూడా కలత నిద్రపోతుండడం వల్ల మేల్కొంది. శబ్దం వచ్చిన వైపుకు తల తిప్పింది. కిటికీ ఊచలకు రెండు కనుగుడ్లు అతుక్కున్నట్టు అయి కనిపించగానే భయంతో కెవ్వున అరవబోయి ఆ పైన తమాయించుకుంది. ఎవరు అంటూ మంచం మీద నుంచి లేచి కిటికీ దగ్గరకు ముఖాన్ని తెచ్చిపెట్టి అడిగింది. నేను జితేంద్రను అన్నాడు అతను. ఆమెకు ఠక్కున మగతంతా ఎగిరిపోయింది. చివాలున మోకాళ్ల మీద కూర్చుని నువ్వా అంటూ ఆశ్చర్యపోయింది. ఏమిటి ఇంత రాత్రిపూట? ఆమె ఏవేవో ఊహించుకుంటోంది. అందువల్లే భయం లాంటిది గుండెల్లో పుట్టింది. మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, టైం పన్నెండు దాటింది కదా అందుకని అతను చెప్పాడు. ఎంత ఆపుకుందామన్నా కళ్ళు మూతలు పడుతున్నాయి అతనికి. ఆమె ఆశ్చర్యపోయింది. తన పుట్టినరోజు సంగతి ఇతనికి ఎలా తెలుసు? తను పుట్టినరోజు తెలుసుకుని రాత్రి పన్నెండు గంటలకు వచ్చి శుభాకాంక్షలు చెబుతున్న ఇతన్ని ఏమనాలి? అతని వైపు అలా చూస్తూ ఉండిపోయింది. మసక చీకటికి కళ్ళు అలవాటు పడ్డం వల్ల అతను ఆమెకు బాగా కనిపిస్తున్నాడు. అతని పెదవులు నవ్వుతున్నా అతనికి ఏదో అయిందని ఆమె కనిపెట్టింది. ఏమైంది నీకు? ఆమె కంగారుగా అడిగింది. మీకోసం వస్తుంటే పాము కరిచింది అంతవరకే చెప్పగలిగాడు. శరీరం మొత్తం విషం పాకడంతో అతను దబ్బున కింద పడ్డాడు. జితేంద్ర కింద పడిపోవడంతో ఏం జరిగిందో ఒక క్షణం అర్థం కాలేదు లిఖితకు. పరుగున కిటికీ దగ్గరకు వచ్చింది. అతను స్పృహలో లేడు. అలాగని పూర్తిగా స్పృహ తప్పిపోలేదు. మగత కమ్మేసినట్టున్నాడు. ఏదో భరించలేని తనం ముఖం నిండా అలుముకుని ఉంది. నోట్లో నురగ అప్పుడే ప్రారంభమైనట్టుంది. తెల్ల చార పెదవులు రెండింటినీ వేరు చేస్తోంది. ఏం జరిగింది? అతన్ని కుదుపుతూ అడిగింది. అతన్ని తాను పట్టుకున్నానన్న స్పృహ కూడా ఆమెకు లేదు. హరికథ నుంచి వస్తున్నప్పుడు పాము కరిచినట్టుంది అతను బలవంతంగా కళ్ళు తెరిచి చెప్పాడు. ఆ వాక్యంతో ఏం జరిగిందో ఆమెకు అర్థమైంది. అతడు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలనుకున్నాడు. అది ఖచ్చితంగా రాత్రి పన్నెండు గంటలకు. అంతవరకు మేలుకొని ఉండడానికి పక్క ఊర్లోని దేవాలయం దగ్గర జరుగుతున్న హరికథ దగ్గరికి వెళ్ళాడు. అర్ధరాత్రి అక్కడి నుంచి బయలుదేరాడు. మధ్యలో పాము కరిచింది. తనకు శుభాకాంక్షలు చెప్పడం మినహా ప్రాణం కూడా విలువైంది కాదు. అందుకే పాము కరిచిన నేరుగా తన దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు ఎలా? ఆమె తనలో తాను అనుకుంటూ అటు ఇటు చూసింది. ఆ క్షణంలో ఏం చేయాలో పాలుపోలేదు ఆమెకి. అంతలో ఆమె తల్లిదండ్రులు మేల్కొన్నారు. ఆమె తండ్రి ఆమె కోసం గదిలో చూశాడు. ఆమె లేదు. ఎక్కడికి వెళ్ళిందోనని ఆందోళన పడుతుంటే కిటికీ పక్క నుంచి మాటలు వినిపించాయి. ఆ నిమిషంలో ఆయన ఏవేవో ఆలోచించాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని పరుగులాంటి నడకతో అక్కడికి వచ్చాడు. లిఖిత తల్లి అయితే అప్పటికే ఆమె కోసం ఇంట్లోని ప్రతి గదిని వెతుకుతోంది. ఏమిటమ్మా, ఏమైంది? ఓ వ్యక్తి కింద పడిపోయి ఉండడం, పక్కనే తన కూతురు ఉండడం ఆయనకు భయాన్ని కలగజేసింది. పాము కరిచింది అని చెప్పింది లిఖిత. ఎవరితను? అడిగాడు వాళ్ళ నాన్న. ఏం చెప్పాలో తెలియదు ఆమెకి. అంతలో బుర్ర పనిచేయడం ప్రారంభించింది. చిన్నస్వామి ఇంట్లో ఉంటాడు అని చెప్పింది. ఎందుకు వచ్చాడు ఇక్కడికి అని అడిగాడు ఆయన. నేనే రమ్మన్నాను, నిద్ర రాలేదు, ఏమైనా పుస్తకాలు ఉన్నాయా అని అడిగాడు. ఏమైనా ఉంటే వెతికి ఇస్తా రమ్మన్నాను. తను అంతా అతికినట్లు అబద్ధాలు చెప్పడం ఆమెకు ఆశ్చర్యంగా ఉంది. ఇలాంటి విషయాల్లో మునిగితే అబద్ధాలు చెప్పడం దానంతట అదే వచ్చేస్తుంది కాబోలు.
నాగుపాము అయినట్టుంది, నురగ కూడా వస్తోంది, వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి అని ఆయన మోకాళ్ల మీద వంగి అతన్ని పరీక్షిస్తున్నాడు. అవును, అర్జెంటు, మరి టౌన్ వరకు ఎలా తీసుకువెళ్ళడం? అతను స్పృహ తప్పకుండా ఆమె అతని బుగ్గలు పట్టుకుని తడుతూ ఉంది. బలంగా తట్టినప్పుడు ఆ ఒత్తిడికి అతను కళ్ళు తెరుస్తున్నాడు. మిగిలిన సమయంలో అతనికి తెలియకుండానే కళ్ళు మూతలు పడిపోతున్నాయి. లిఖిత తండ్రి బయటకు వచ్చి పక్కింటికి పరిగెత్తాడు. ఆ ఇల్లు వీరాస్వామిది. అతన్ని నిద్రలేపి విషయం చెప్పాడు. సద్దల్లో వచ్చిన లాభాన్ని తిరిగి రైతులకు పంచినప్పటి నుంచి జితేంద్ర అంటే వాళ్ళకంతా ఎంతో అభిమానం. అలానా? అయ్యయ్యో, మంచి కుర్రాడు, క్షణంలో బండి సిద్ధం చేస్తాను అని వీరాస్వామి నిద్రమత్తునంతా వదుల్చుకున్నాడు. పెరట్లోకి వెళ్ళి బండి కట్టుకొచ్చాడు. అప్పటికి విషయం అంతా ఆ వీధిలో తెలిసిపోయింది. చుట్టుపక్కల ఇళ్లల్లోని వారంతా నిద్రలేచి జితేంద్ర దగ్గరకు వచ్చాడు. విషం ఒళ్ళంతా పాకకుండా కాలి పైభాగాన టవల్ కట్టింది లిఖిత. చాలా ప్రమాదంగా ఉంది, అర్జెంటు అని నారాయణ అరిచాడు. వీరాస్వామి బండిని వీధిలో నిలబెట్టాడు. అందరూ కలిసి జితేంద్రను బండిలోకి పట్టారు. బండితో పాటు ఎవరెళ్ళాలి? ఎవరికి అతనితో సంబంధం? లిఖిత అవేమీ ఆలోచించకుండా బండెక్కింది. ఆమె తండ్రి ఆశ్చర్యపోయాడు. తన కూతురు ఎందుకు వెళ్ళాలి? ఇదంతా తెలిస్తే ఊర్లో ఏమనుకుంటారు అనుకుంటున్నాడు. ఏదో మానవతా దృక్పథంతో వెళ్ళినట్టు ఊరికి కనపడాలంటే తను వెళ్ళాలి అనుకుని ఆయన ఎక్కి కూర్చున్నాడు. బండి కదిలింది. ఆ చిన్న టౌన్లో పాము కరిస్తే ట్రీట్ చేసే విషయంలో డాక్టర్ నాయక్కి చాలా పేరుంది. సరాసరి బండిని వీరాస్వామి నాయక్ క్లినిక్ దగ్గర ఆపాడు. అది రెండంతస్తుల బిల్డింగు. కింద ఫ్లోర్లో క్లినిక్, పై ఫ్లోర్లో డాక్టర్ ఉంటాడు. డాక్టర్ని నిద్రలేపింది లిఖిత. ఆయన ఏ మూడ్లో ఉన్నాడో గాని వెంటనే కిందకొచ్చాడు. పేషెంట్ను చూశాడు. చాలా సీరియస్ లిఖితతో అని ట్రీట్మెంట్ ప్రారంభించాడు. పాము కరిచిన చోట కండనంతా కట్ చేస్తుంటే లిఖిత చూడలేకపోయింది. ఆ గదిలోంచి బయటకు వచ్చింది. ఆమె చాలా రోజుల తర్వాత భగవంతుని ప్రార్థించింది. తన కోసం వచ్చిన వ్యక్తి పాము కాటుకు గురై మరణిస్తే తను తట్టుకోలేదు. అంటే తను అతన్ని ప్రేమిస్తోందా? ఏమిటి అతని ఉద్దేశ్యం? అర్ధరాత్రి వచ్చి తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలా? ఏమిటిదంతా పిచ్చి కాకపోతే? తన తల్లిదండ్రులకు సందేహం వచ్చి ఉంటుంది కాబోలు. తనకు అతనికి మధ్య ఏమిటి సంబంధం? దీన్ని ఆరా తీయమని రంగనాయకిని తన తండ్రి నియమిస్తాడా? రంగనాయకి వస్తే బావుండు, ఏదో చెబుతూ ఉంటుంది. ఎప్పుడు జాగవుతుంది బాగవుతుంది జితేంద్రకు? ఈ గండం నుంచి అతను బయటపడగలడా? భగవాన్, అతనికి ఏం కాకుండా చూడు. ఆమె మరోమారు కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థించింది. ఏమ్మా, నిన్ను డాక్టర్ రమ్మంటున్నారు వీరాస్వామి చెప్పడంతో లోపలికెళ్ళింది. మొత్తం మూడు వేల రూపాయలు అవుతాయి, ఇతను మీకు ఏమవుతాడు అని డాక్టర్ అడిగాడు. పర్వాలేదు, ముందు ట్రీట్ చేయండి, బిల్లు నే కడతాను అని ఆమె తొందర తొందరగా అంది.
ఈ డిస్కషన్స్ వల్ల ట్రీట్మెంట్ ఆలస్యం కావడం ఆమెకు ఇష్టం లేదు. సరే అని డాక్టర్ తన పనిలో తాను మునిగిపోయాడు. మరో గంట వరకు లిఖిత మిగిలిన వాళ్లతో పాటు బయటే ఉండిపోయింది. ఆ తర్వాత డాక్టర్ వచ్చాడు. ఓకే, ప్రమాదం తప్పింది. రేపు సాయంకాలం వరకు ఉండనివ్వండి, ఏవైనా కాంప్లికేషన్స్ వస్తే చూడవచ్చు అని చెప్పి ఆయన తన పోర్షన్లోకి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నది లిఖిత. ఎలా ఉన్నాడో చూడ్డానికి గదిలోకి వెళ్ళింది. అతను ఆ అలికిడికి కూడా కళ్ళు విప్పలేదు. పాము కరిచిన చోట పెద్ద కట్టు మాత్రం కనపడింది. జితేంద్ర అని పలకరించింది గాని అతను స్పృహలో లేడు. నొప్పి తెలియకుండా ఇంజెక్షన్ చేశారు, మగత కమ్మేసుంటుంది, ఇక మాట్లాడే తెల్లవారే అని సిస్టర్ చెప్పింది. దాంతో పలకరించే ప్రయత్నం మానుకుందామె. వీరాస్వామి తిరిగి బండి కడుతున్నాడు వెళ్ళిపోవడానికి. మనము వెళ్దామా అమ్మా అని లిఖితను అడిగాడు తండ్రి. అప్పుడు వెళ్ళిపోయినా ఊరి జనం పెద్దగా ఏమీ అనుకోరు. అందుకే ఆయన కూతుర్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. మనము వెళ్ళిపోతే ఇక్కడ ఎవరుంటారు నాన్న, మీరు వెళ్ళండి, నేనుండి రేపు ఉదయం వస్తాను అందామె. ఆయన ఏం మాట్లాడలేకపోయాడు. తన కూతురు కథ ఆయనకు బాగా తెలుసు. ఏదైనా పని చేయాలని నిర్ణయించుకుంటే దాన్ని పూర్తిగా చేస్తుంది. మధ్యలో ఎవరు చెప్పినా వినదు. తను కూతురుతో ఉండాలన్నా కుదరదు. నిద్ర మధ్యలో లేచి వచ్చేయడంతో ఒళ్ళంతా నొప్పులు ప్రారంభమయ్యాయి. వెళ్ళి కాసేపు నడుము వాలిస్తే గాని తిరిగి కోలుకోలేడు. సరే నేను వెళ్తాను అని ఆయన బయలుదేరాడు. నాన్న, రేపు ఉదయం రంగనాయకిని ఇక్కడికి పంపించు, నాకు తోడుగా ఉంటుంది బయలుదేరుతున్న తండ్రితో చెప్పింది లిఖిత. అలానే అమ్మా అని ఆయన వీరాస్వామి బండిలో వెళ్ళిపోయాడు. ఇక మిగిలింది లిఖిత ఒక్కతే. ఆమె ఆతృత ఎలా ఉందంటే ప్రతి నిమిషానికోమారు గదిలోకి వెళ్ళి జితేంద్రకి ఎలా ఉందో చూస్తోంది. ప్రమాదం తప్పిందని డాక్టర్ అన్నా పూర్తిగా కంగారు తగ్గడం లేదు. అతను లేచి మాట్లాడితే తప్ప ఆందోళన తగ్గదని తేల్చుకుంది. వరండాలో ఉన్న బెంచి మీద కూర్చుంది. జితేంద్ర తనకు పరిచయం అయిన దగ్గర నుంచి అన్నింటినీ కళ్ళ ముందేసుకుంది. ఒక్కోసారి నవ్వు, ఒక్కోసారి వేదన, మరోసారి ప్రేమ ఆమెను ఉక్కిరిబిక్కిరి చేశాయి. నర్సింగ్ హోంలో చిన్నగా కలకలం మొదలైంది. పేషెంట్లు ఒక్కొక్కరే లేస్తున్నారు. తూర్పు నుంచి వెలుగు రేఖలు చుట్టుకుంటున్నాయి. పేషెంట్ల దగ్గర ఉన్నవాళ్లు టీ చెంబులు, ఫ్లాస్కులు ఎత్తుకుని కాఫీ కాబోలు టీ అంగళ్ళ దగ్గరికి బయలుదేరారు. లిఖితకు కాఫీ తాగాలనిపించింది. తలంతా భారంగా ఉంది. రాత్రి పడ్డ టెన్షన్కి తల పగిలిపోతుంది. మీ పేషెంట్ నిద్రలేచాడు, వెచ్చగా పాలు ఇవ్వండి, బాగా కోలుకుంటాడు అని నర్సు వచ్చి చెప్పడంతో పైకి లేచింది లిఖిత. కానీ పాలు ఎందులో తేవడం? తను వచ్చేటప్పుడు ఏమీ తెచ్చుకోలేదు. పాలు ఎలా తేవాలా అని ఆలోచిస్తూ జితేంద్ర గదిలోకి వెళ్ళింది. గుడ్ మార్నింగ్, మీరు ఇక్కడే ఉన్నారా? అతను ఆమెకు విష్ చేసి అడిగాడు. ఆ ఉన్నాను అని చెప్పిందామె. ఇది నర్సింగ్ హోమా? పక్కన పరిశీలిస్తూ అడిగాడు. అవును అని ప్రారంభించి మొత్తం జరిగిందంతా చెప్పింది. మీకు చాలా కష్టం కలిగించానే అని బాధపడిపోయాడు అతను. తనకు పాము కరిచిందన్న విషయం కన్నా ఆమెను రాత్రంతా ఇబ్బంది పెట్టానన్న బాధ అతన్ని తొలుస్తోంది.
మరి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే ఇలానే అవుతుంది. అంత రాత్రిపూట వచ్చి శుభాకాంక్షలు చెప్పకపోతే వచ్చే నష్టం ఏమిటి? ఆమె చిరుకోపాన్ని ప్రకటించింది. మీ అంత అందమైన అమ్మాయి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పకుండా ఉండడమే అని అతను నవ్వుకున్నాడు. సంతోషించాంలే, ఇప్పుడు చూడు ఎన్ని ఇబ్బందులో, ఖర్చు కూడా దాదాపు మూడు వేల రూపాయలు అయ్యాయి అని చెప్పిందామె. ఆ డబ్బు తీరే వరకు మీ ఇంట్లో పనిచేస్తాలేండి అన్నాడు జితేంద్ర. మా ఇంట్లోనా అందామె. ఆ, ఇప్పుడు చిన్నస్వామి ఇంట్లో చేయడం లేదు అలానే అన్నాడు అతను. అంటే మా ఇంట్లో పేడా చెత్త ఊడుస్తావా? ఎందుకొచ్చిన కష్టం ఇదంతా? కేవలం వాళ్ళింట్లో ఉండనిచ్చినందుకు గాడిద చాకరీ చేస్తున్నావు. హాయిగా మీ ఊరికే వెళ్ళిపోకూడదు అందామె. అది నా వల్ల కాని పని, మిమ్మల్ని చూడకుండా ఉండలేను స్థిరంగా చెప్పాడు అతను. ఆమె ఏదో చెప్పబోయింది, కానీ అది సమయం కాదనిపించింది. ఇలాంటప్పుడు అతని మనసుకు కష్టం కలిగించే మాటలు చెప్పడం బావోదు అనుకుంది. సరే పాలు తీసుకొస్తానుండు అని బయటకు వచ్చింది. హాల్లో దాదాపు పది మంది పేషెంట్ల దాకా ఉన్నారు. వాళ్లతో పాటు వచ్చిన వాళ్లతో గందరగోళంగా ఉంది. ఓ మధ్య వయస్కురాలైన స్త్రీ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఫ్లాస్క్ ఉందా అని అడిగింది. ఆమె లిఖితని ఎగాదిగా చూసి సంతృప్తి చెందినట్లు ముఖంలో రంగులు మార్చి పక్కనున్న సంచిలో నుంచి ఫ్లాస్క్ను బయటికి లాగి ఇచ్చింది. త్వరగా రమ్మా, మీరు వచ్చాక మేము కాఫీకి పంపించాలి అంది. లిఖిత అలాగేనన్నట్లు తల ఊపి ఫ్లాస్క్ తీసుకుని టీ అంగడికి బయలుదేరింది. అక్కడి నుంచి టీ సెంటర్కి రెండు ఫర్లాంగుల దూరం ఉంటుంది. అప్పటికి బాగా తెల్లవారిపోయింది. వెలుగుకి భయపడ్డ చీకట్లు స్త్రీల కురుల్లోనో వాళ్ళ నల్లటి కనుపాపల్లోనో దాక్కోవడానికి వెళ్ళిపోయినట్లున్నాయి. గాలి పాల కుర్రాడిలాగా వేగంగా వీధుల్లో తిరుగుతోంది. టీ కొట్టుకెళ్ళి రెండు గ్లాసుల పాలు తీసుకుని తిరిగి క్లినిక్ వచ్చింది. రెండు యూజ్ అండ్ త్రో గ్లాసులు కొనుక్కొచ్చింది. వాటిలో పాలు నింపుకుని ఫ్లాస్క్ తిరిగి ఇచ్చివేస్తూ చాలా సహాయం చేశారండి అంది. దాందే ముందులేమ్మా అని అంటూ ఫ్లాస్క్ తీసుకుని, ఆ అబ్బాయికి పాము కరిచిందటగా, ఇంతకీ అతను నీకేమవుతాడు అని అడిగిందా ఇల్లాలు. గ్లాసులు తీసుకుంటూ అదే తెలియడం లేదు అని నవ్వింది లిఖిత. అమ్మో చోద్యం అంటూ ఆ ఇల్లాలు బుగ్గలు నొక్కుకోవడం గమనించినట్టే రూంలోకి నడిచింది లిఖిత. పాలు అంటూ ఓ గ్లాసును అతనికి అందించింది. అతనికి ఎదురుగ్గా ఉన్న కుర్చీలో కూర్చుంది. అతను ఆమె పాలు తాగడం ప్రారంభించారు. వెచ్చగా పాలు గొంతులోంచి దిగుతుంటే ఇద్దరికీ ప్రాణం లేచినట్టయింది. ఏమిటి మీకు మీరే నవ్వుకుంటున్నారు అని అడిగాడు జితేంద్ర ఆమె పెదవుల మీద పాల నురగతో పాటు చిరునవ్వు పారడం చూసి. నువ్వు నాకేమవుతావని ఓ ఇల్లాలు అడిగితే అది నాకు తెలియడం లేదు అన్నాను, అది తలుచుకుంటే నవ్వొచ్చింది అని ఆగి ఆ తర్వాత ఇంతకీ నువ్వు నాకేమవుతావు అని ప్రశ్నించింది. మీరు ఎలా అనుకుంటే అలా అన్నాడు జితేంద్ర. నువ్వు చెబితే కదా, మొన్న ఏదో అంటూ మధ్యలో ఆపేశావు అందామె. మరి ఏం చేయను, పదానికి వంద రూపాయలు ఇవ్వాలన్నారు, నా దగ్గరేమో కేవలం రెండు వందలున్నాయి, అందుకే రెండు పదాలే వదిలేశాను అని చెప్పాడు. మరిప్పుడు చెప్పు, డబ్బు షరతు లేదులే అందామె. అతను సర్దుకున్నాడు. తన మనసులో నా మూడు మాటలను చెప్పడానికి అతని శరీరంలోంచి శక్తినంతా కూడదీసుకున్నట్టు కదిలాడు. నేను మిమ్మల్ని అంటూ ఆమె కళ్ళలోకే చూస్తూ చెబుతున్న అతను ఎవరో వచ్చినట్టు అనిపించడంతో ద్వారం కేసి తల తిప్పాడు. రంగనాయకి లోపలికి వస్తోంది. ఆమెను చూడగానే నాలుకలోని తడి అంతా ఆరిపోయినట్టు మాట బయటికి రాలేదు. అతను మధ్యలోనే ఎందుకు ఆపేశాడో తెలియని లిఖిత అతను చూస్తున్న వైపుకు చూడడానికి తల తిప్పింది. రంగనాయకి లోపలికి వస్తూ, తెల్లవారుజామున మీ నాన్న వచ్చి చెప్పాడు, దాంతో హడావిడిగా బయలుదేరి ఫస్ట్ బస్కు వచ్చాను అందామె. అలా అతను తను చెప్పాలనుకున్నది రెండోసారి మిస్ అయ్యాడు. రంగనాయకి రావడంతో ఎంతో రిలీఫ్గా ఫీల్ అయ్యింది లిఖిత. ఎవరూ లేకపోతే వెర్రిమొర్రి ఆలోచనలు మనసును పీక్కు తినేస్తాయి. కానీ రంగనాయకి వచ్చిన టైమే సరైంది కాదు. మరో ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చుంటే జితేంద్ర తనతో చెప్పాలనుకున్నది చెప్పేవాడు. ఈసారి తను మిస్ అయింది. అతని నోటి వెంట తను ఏం వినాలనుకుంటోంది? అతను తనను ప్రేమిస్తున్న అతను తనను ప్రేమిస్తున్నానని చెబితే తన అన్వేషణ పూర్తయినట్లు అనిపిస్తుందేమో. ప్రేమ కోసం తను అంతగా మొహం వాచిపోయిందా? ఎదురుగా మనిషున్నా ఎక్కడో ఉన్నావే అని రంగనాయకి అనడంతో ఈ లోకంలోకి వచ్చింది లిఖిత. మాటల తూటాలకు ఆలోచనల పావురాలు ఎగిరిపోయాయి. ఏం లేదు, ఒంటరితనంతో విసిగిపోయాను, నువ్వు రావడం హాయిగా ఉంది, రా కూర్చో అంటూ తన పక్కనున్న స్టూల్ని ముందుకు జరిపింది. ఇంతకీ ఎలా ఉంది అని జితేంద్రను చూస్తూ అడిగింది రంగనాయకి. ప్రమాదం తప్పింది, సాయంకాలమో రేపో ఇంటికి పంపించేస్తారు అని లిఖిత చెప్పింది. అతను చిన్నగా నవ్వుతూ ఉండిపోయాడు. పోనీలే, అంతా దేవుని దయ, ఏమైందో ఏమోనని హడావిడిగా పరిగెత్తాను అందామె. నువ్వు రావడం మేలయ్యింది, రా టిఫిన్ తీసుకొద్దాం అని రంగనాయకిని లేవదీసింది. హాస్పిటల్కి ఎదురుగానే చిన్న హోటల్ ఉంది. అందులోకి వెళ్ళి ముగ్గురికి టిఫిన్ తీసుకొచ్చారు. టిఫిన్ చేయడం పూర్తవుతుండగా నర్సు వచ్చి, మీరు పైనున్న గదిలోకి మారిపోండి, డాక్టర్ చెప్పారు అని అంది. ఇక్కడ ఏమిటి ఇబ్బంది? రంగనాయకి అడిగింది. కింద అయితే గందరగోళంగా ఉంటుంది, పైన ఒకే ఒక గది ఉంది, మీకు బాగుంటుందనే డాక్టర్ గారు రూమ్ మార్చమన్నారు అని నర్సు వివరణ ఇచ్చింది. అలా అయితే ఓకే అని జితేంద్రను తీసుకుని పై గదికి వెళ్ళారు. నిజంగానే బాగుంది గది. ఒకటే గది ఉండడంతో హాస్పిటల్ వాతావరణం లేదు, గందరగోళం లేకపోవడంతో ప్రశాంతంగా అనిపిస్తోంది. గదిలోకి మారిపోయాక నర్సు వచ్చి జితేంద్రకు ఏదో ఇంజెక్షన్ ఇచ్చి మధ్యాహ్నం వరకు లేవరు, మీరు డిస్టర్బ్ చేయకండి అని చెప్పి వెళ్ళిపోయింది. అతను మరో ఐదు నిమిషాలకు నిద్రలోకి జారుకున్నాడు. మరిక్కడ మనమెందుకు, అలా ముందు కూర్చుందాం అంటూ రంగనాయకి గదిలో ఉన్న రెండు కుర్చీలను ఎత్తుకుని ముందున్న కారిడార్లోకి చేరింది. ఇద్దరు ఎదురెదురుగ్గా కూర్చున్నారు. ముందంతా ఓపెన్గా ఉండడంతో మొత్తం కనిపిస్తోంది. ఆకాశం పగిలిపోయిన అద్దం ముక్కలా ఉంది. దూరంగా కనిపిస్తున్న కొండ చెక్కేసిన ఆకుపచ్చటి రాయిలా ఉంది. నులివెచ్చటి ఎండ ఇష్టమైన వ్యక్తి స్పర్శలా ఉంది. చెప్పా పెట్టకుండా వచ్చేసావే, మీ నాన్న వచ్చి చెప్పే వరకు నాకు విషయమే తెలీదు అంది రంగనాయకి ఆ నిశ్శబ్దాన్ని భరించలేక.
లిఖిత మొత్తం జరిగిందంతా చెప్పి, నాకు చివరి నిమిషంలో తెలిసింది, దాంతో కంగారుగా ఇక్కడికి తీసుకొచ్చాం. చాలా భయపడిపోయాననుకో. నువ్వు వచ్చే వరకు ఒకటే ఆలోచనలు, ఏమిటేమిటో, అందుకే నిన్ను చూస్తూనే పోయిన ప్రాణం తిరిగి వచ్చిందనుకో అంటూ హాయిగా నవ్వింది. ఇలాంటప్పుడు ఎవరో ఒకరు తోడు ఉంటే బాగుంటుంది. కానీ ఆ తోడు వల్లే అప్పుడప్పుడు కష్టాలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కష్టాలా అని ఆశ్చర్యపోయింది లిఖిత రంగనాయకి మాటలకు. ఆ అందామె. ఇదేదో నువ్వు పట్టిన కేసులోంచి లాగిన థియరీలా ఉందే అంది లిఖిత. అవును, నేను పట్టిన నాలుగో కేసు ఇలాంటి క్లూ వల్లే అందామె. తనకు కాలక్షేపం కావాలి గనక ఆ కేసేదో చెప్పు అంది లిఖిత. మనకు టైంపాస్ కావాలి గనక చెబుతా విను అంటూ ప్రారంభించింది రంగనాయకి. ఓకే, తొమ్మిదవ భాగం ఇక్కడితో ఆపేద్దాం. పదవ భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.